ఓడిపోతే మాత్రం కూటమి జగన్మోహన్ రెడ్డి పని అయిపోయిందని చెప్పేసి చేసేటువంటి ప్రయత్నం ఉంటుందని చెప్పి చెప్తున్నటువంటి పరిస్థితి. నిజంగా ఏంటి అక్కడ అరాచకాలు జరుగుతున్నాయా? ఇంతకుముందు మనం చూసాం, మరి రమేష్ గారు కొన్ని వీడియోస్ కూడా చూపించారు. సో ఆ వీడియోస్ కూడా కరెక్ట్ కాదని చెప్పి సంపత్ రాజు గారు కూడా ఆయన్ని అంగీకరించలేదు. ఏమంటారు ఓవరాల్గా ఇష్యూకి సంబంధించి?
రాజుగారు, ముందుగా మీకు ప్యానెల్లో పెద్దలకి వీక్షకులకి గుడ్ మార్నింగ్ అండి. సంపద రాజు గారు వీడియోస్ చూపిస్తారులేండి, ఇంకా చాలా వీడియోస్ కూడా చూపిస్తారు. బట్ వాళ్ళు వీడియోస్ నమ్మే పరిస్థితులు అయితే ప్రజలు లేరు.
సంపత్ రాజు కాదు, రమేష్ గారు.
ఇప్పుడు పులివెందుల గురించి మాట్లాడాలంటే 30 ఏళ్ళ నుంచి ఎన్నిక చూడని ప్రాంతం పులివెందుల. ఆల్రెడీ సంపద రాజు గారు చెప్పారు.
ఇంకా నిద్ర లేకలేదండి మేడం మీరు.
ఆ ఎన్నికలు అంటూ చూడని ప్రజలకి ప్రజాస్వామ్యబద్ధంగా ఓటేసే హక్కు కల్పించారు. ముందు కూటమికి ముందు ధన్యవాదాలు చెప్తున్నారు పులివెందుల ప్రజలు. ఎందుకంటే ఎప్పుడు మా ఓట్లు వేసేదాకా కూడా వెళ్ళలేదు. నామినేషన్ల దగ్గరే బెదిరించి నామినేషన్సే వేయలేని పరిస్థితులు, అన్ని ఏకగ్రీవాలు 30 సంవత్సరాల నుంచి. ఏంటి ఇదేమన్నా రాచరిక పాలన? ప్రజాస్వామ్య పాలనలో ఒక ప్రాంతంలో ఎలక్షన్లే జరగట్లేదంటే, అంటే ఇప్పుడు వాళ్ళ పరిపాలన అంత బాగా నచ్చింది అయితే ఇంతవరకు పులివెందుల్లో వాటర్ ఇప్పుడు కూటమి డెసిషన్ తీసుకొని కూటమి చేసే వరకు కూడా తాగునీటి ఎద్దడిని తీర్చలేకపోయారు. 46 సంవత్సరాల నుంచి పులివెందుల్లో వైఎస్ ఫ్యామిలీ గెలుస్తుంది, తాగడానికి మంచినీళ్ళు లేవు అక్కడ. సో ఇలాంటి పరిస్థితి ఉన్నప్పుడు 46 ఏళ్ళు కాదు 100 ఏళ్ళు గెలిచినా ఏం చేయలేని వాళ్ళు వస్తే ఉపయోగం లేదు. పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి రోడ్లకి ఆ గ్రామ పంచాయతీల్లో ఇప్పుడు రోడ్లు సరిగా లేని ప్రాంతాల్లో రోడ్లు వేయించారు, బీటీ రోడ్లు. కానీ గ్రామాల్లో అభివృద్ధి జరుగుతుంది కాస్త కూస్త. పులివెందుల కూటమి ప్రభుత్వం వచ్చాక వాటర్ కూడా కాలువ ద్వారా 2-3 గ్రామాలకు నీళ్లు వదిలారు. ముందు ఇవి కూడా ప్రజల్లో ఒక ఆలోచన రేకెత్తించాయి. ఇంతవరకు మన సమస్యలను పట్టించుకోలేని వాళ్ళు ఇక్కడంతా గెలుస్తున్నారు, మన మీద దౌర్జన్యం చేసి పెత్తనం చేస్తున్నారు, కానీ ఇక్కడ ప్రాంతాన్ని అభివృద్ధి చేయట్లేదని ప్రజల్లో బలంగా ఉంది. ఇప్పుడు ఆయన వీడియోలు చూపించడం కాదు, ప్రజానాడి అని డయల్ న్యూస్ కానీ చాలా మంది వీడియోస్ చేశారు, రా వీడియోస్ అంటే డైరెక్ట్ గ్రౌండ్ లోకి వెళ్ళి డైరెక్ట్ ప్రజల్ని అడిగిన వీడియోస్ ఉన్నాయి. ఆయన చూసుకుంటే చెక్ చేసుకుంటే సరిపోయింది ప్రజలు ఏం కోరుకుంటున్నారు అని. సో ఇంకా వాళ్ళు బావిలో కప్పల్లాగా ఇంకా అప్పటి అరాచక పాలనే ఉంటది, మాదే పెత్తనం ఉంటది, మేమే దౌర్జన్యకాండ చేస్తాము, మేమే ఎలా అయినా చేసి గెలుస్తాము అనే భ్రమలో ఉంటే కష్టం. కాకపోతే ఇక్కడ TDP కూటమి నుంచి TDP అభ్యర్థి లతారెడ్డి గారు ఉన్నారు. అతను ఎవరైతే చనిపోయిన అభ్యర్థి మహేశ్వర్ రెడ్డి గారు కొడుకు హేమంత్ రెడ్డి గారు బరిలో దిగారు. Congress నుంచి వేశారు. ఇంకా బయట ఇండిపెండెన్స్ గానీ ఏవైనా మంది 11 మంది అభ్యర్థులు నామినేషన్లు వేశారు. ఇంతకుముందు అసలు నామినేషన్ ప్రాసెస్ జరిగేది కాదు కదా అసలు. ఒకవేళ బై ఎలక్షన్స్ ఆయన చనిపోయింది 2023లోనే. ఇప్పుడు కృష్ణాంజనేయులు గారు ప్రస్తావించినట్టు 23లో చనిపోతే 24లో పెట్టొచ్చు కదా ఎలక్షన్, ఎందుకు పెట్టలేదు ఆయన, ఎందుకు వెళ్ళలేదు?
24లో జనరల్ ఎలక్షన్ వచ్చిందమ్మా, నీకు ఆ మాత్రం కూడా తెలియదు.
ఏంటండి?
24లో జనరల్ ఎలక్షన్స్ ఉన్నాయని చెప్పి ఈ ఎలక్షన్స్ పెట్టలేదు, అర్థమైందా? ఈ 6 ఇప్పుడు మరి మీరు వచ్చి 14 నెలలు అయింది కదా, 14 నెలల నుంచి ఎందుకు పెట్టలేదు?
6 నెలలు ముందండి ఎలక్షన్ కోడ్ వచ్చేది. దానికి ముందంతా ఏమైపోయింది ఉంది కదా. ఏమండి, 24 ఎలక్షన్ 6 నెలలు ముందు ఉంటది.
దానికి సమాధానం చెప్పరు.
ఆయన చనిపోయింది ఎప్పుడు, ఏ నెలలో చనిపోయాడు? ఆ తర్వాత వెంటనే కండక్ట్ చేయొచ్చు కదా 6 నెలల లోపు.
14 నెలల నుంచి మీరు అధికారంలో ఉన్నారు. ఈ రోజు 28 చోట్ల ఉప ఎన్నికలు జరగవలసి ఉండగా కేవలం పులివెందుల ఒంటిమిట్ట మాత్రమే ఎందుకు పెట్టారు?
ఇంకా 6 నెలలు టైం ఉంది. మీకు టైం ఉన్నా కూడా మీరు ఎందుకు పెట్టలేదు? ఎలక్షన్ కోడ్ వచ్చేది ఎప్పుడు 6 నెలలు ముందు వస్తది. ఫర్ ఎగ్జాంపుల్ మేలో ఎలక్షన్ అనుకోండి, మేలో ఎలక్షన్ అయితే 6 నెలలు ముందు కోడ్ వస్తది, అంటే దాదాపు
ఓకే ఓకే
14 నెలల పాటు ఎందుకు మీరు ఇది చేసుకోవాలా?
డిసెంబర్ లో వస్తది. ఆయన ఎప్పుడు చనిపోయారు? మీకు టైం
14 నెలల నుంచి ఎందుకు
సరే
ఉంది కదా,
పెట్టలా?
సరే, ఇప్పుడు అది కాదులేండి, ఇప్పుడు
మీరు చేయాలనుకున్న టైం ఉంది
అక్కడ
జరిగిపోయింది వదిలేసి
కదా.
ఏదో జరుగుతుంది కదా.
జరగాల్సిన దాని గురించి మాట్లాడు మేడం ప్లీజ్.
ఓ వాస్తవ టాపిక్ మాట్లాడమనండి, ఏదేదో చెప్పడం ఎందుకు?
సరే, మీరు క్రాస్ టాక్ చేయకండి. మీరు క్రాస్ టాక్
ఒక నిమిషం ఉండండి సార్,
అక్కడ జరుగుతున్న
చేయకండి.
శివభారత్ గారు.
అరాచకం చెప్పమనండి.
మీ బల ప్రదర్శన చేయాలంటే మీకు ఒక అవకాశం ఉంది, అక్కడ ఉపయోగించుకోలేదు ఎందుకు అంటున్నాము.
సరే సరే సరే, మీరు మాట్లాడండి, ఒక నిమిషం ఆగండి రమేష్ గారు, ఒక నిమిషం ఆగండి ప్లీజ్. ఓకే
ఇంకొకటి ఏంటంటే, నాది అయిపోయిందా, మాట్లాడొచ్చా? ఇక్కడ
మాట్లాడండి మాట్లాడండి మేడం.
YCP కి అదొక ఎందుకు ఈ ఎలక్షన్ ఇంత ఇదిగా తీసుకెళ్తున్నారు జనాల్లో అంటే, ఇప్పుడు YCP కి చావో రేవో పరిస్థితి, బ్రతుకు పరిస్థితి లాగా అయిపోయింది. ఎందుకంటే అక్కడ 30 ఏళ్ళ నుంచి పాపం వాళ్ళే అక్కడ ఖర్చీఫ్లు వేసుకొని ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ ఖర్చీఫ్లు లేపేసే పరిస్థితికి వచ్చింది వ్యవహారం. సో అందరిలో జనాల్లో చైతన్యం వచ్చింది.
ఓకే
అక్కడ నామినేషన్ పడని చోట నామినేషన్ వేశారు, ఎలక్షన్ అనేది జరుగుతుంది. అదే ఒక పెద్ద విజయం నన్ను అడిగితే. ఎందుకంటే అక్కడ ఒక ఎలక్షన్ అనేది నిర్వహించక 30 ఏళ్ళు అవుతుంది. అలాంటి దాన్ని తిరగ రాసినట్టే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్లు చేయటం. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ ఓడిపోతే వాళ్ళకి పరువు నష్టంగా ఫీల్ అవుతున్నారు. అంతేకాని TDP పోయేదేం లేదు. TDP ఏముంది, ఒకవేళ ఓడిపోయినా వైఎస్ఆర్సీపీ పార్టీ స్ట్రాంగ్ గా ఉంది కాబట్టి అక్కడ గెలిచింది అనుకుంటారు జనం.
ఓకే
అదే వైఎస్ఆర్సీపీ పార్టీ ఓడిపోతే మాది ఇలాకా, మాది అడ్డా, మాది ఇది, మాది అసలు పులివెందుల అడ్డా, జగన్ అడ్డా అని చెప్పుకునే ఆ ప్రాంతంలోనే ఓడించడం అంటే అది చిన్న విషయం కాదు.
అవును. Okay madam.
ప్రజల్లో ఇంత చైతన్యం వచ్చిందా అని అందరికి అవేర్నెస్ పెరిగిద్ది అని వాళ్ళు అభద్రతా భావంగా feel అవుతున్నారు ప్రజల్లో.
Yeah okay yeah
దాన్ని ఈ Heat ని ఇలా తీసుకెళ్తున్నారు తప్పితే అక్కడ ఏమి లేదు.
okay madam. Okay,
ఒక చిన్న ఎలక్షన్స్ కోసం ఇంత హడావుడి అవసరం లేదు.
రాజు గారు,
ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం సంపత్ రాజు గారు, ఇప్పుడు ఒకటి ఇక్కడ విషయం ఏంటంటే 3 years back అంటే అధికారంలో ఎవరున్నా సరే ఇలాంటి ఎన్నికలు జరిగేటువంటి సందర్భంలో అరాచకాలు చేస్తున్నారు అనేటటువంటి వాదన ఈ రోజు కాదు, గతంలో నుంచి కూడా వినిపిస్తున్నటువంటి పరిస్థితి. సో ఈ నేపథ్యంలోనే పులివెందుల అలాగే ఒంటిమిట్టలో కూడా అలాగే పరిస్థితి ఉంది అని చెప్పేసి కొన్ని వీడియోలు కూడా బయటకు వస్తున్నాయి. రమేష్ గారు కొన్ని వీడియోలు చూపించారు. చంద్రబాబు గారు 3 ఏళ్ల క్రితం కుప్పంలో జరిగినటువంటి మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి ఆయన అర్ధరాత్రి ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్ ఒక్కసారి అది విందాము. ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులు ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల మీద మీరు ఒకసారి రియాక్ట్ అవుతారు ప్లీజ్.
పోలీసులు ఎవరైతే వాళ్ళని పట్టుకోవాలనో, దొంగ ఓట్లన్నీ అరెస్ట్ చేయాలనో ఆ పోలీసులు విజిల్ బ్లోవర్స్ పైన, దొంగ ఓట్ల పైన పోరాడే వాళ్ళ పైన లాఠీ చార్జ్ చేస్తారు. మీకు ఎన్ని గట్స్ ఉండాలండి మీకు? ఎక్కడ చూసినా తప్పుడు కేసులు, ఎన్నికల్లో గెలవడానికి నానా గడ్డి తింటారా మీరు? ఏమనుకుంటున్నారు మీరు? అంటే మీకు అదుపు అడ్డు లేకుండా పోయిందా? ఇప్పుడు మిడ్ నైట్, అర్ధరాత్రి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేశారు. రేపు
సో ఇది సంపత్ రాజు గారు, వాస్తవంగా అయితే ఆ మున్సిపల్ ఎలక్షన్స్లో నేను కూడా రిపోర్టింగ్ చేయడానికి వెళ్ళాను.
నేను చెప్తాను.
యాక్చువల్గా వెళ్ళినటువంటి సందర్భంలో ఒక స్కూల్లో, ఒక ప్రైవేటు స్కూల్లో బయట నుంచి అంటే తమిళనాడు నుంచి బస్సుల్లో తీసుకొచ్చి కొంతమంది ఓటర్లను అక్కడ పెట్టుంటే, సో నేను కూడా వెళ్ళాను. ఆ సందర్భంలో లాఠీ చార్జీలు నాకు కూడా ఒక దెబ్బ తగిలింది ఆ రోజు. సో అది లైవ్లో కూడా ఉందన్నమాట అప్పట్లో. సో అలాంటి సందర్భంలో ఎవరైతే చూపించడానికి వెళ్ళినటువంటి వైఎస్ఆర్ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకుల మీద పోలీసులు తీవ్రంగా విరుచుకుపడినటువంటి పరిస్థితి. నాకు ఆ వీడియో దొరకలేదు, మేము తీసినటువంటి వీడియో ఉంది, నాకు కూడా దెబ్బ తగిలింది, నేను లైవ్లో కూడా చేసినటువంటి విజువల్స్.
నేను చెప్తానండి,
యా చెప్పండి, యా రియాక్ట్ అవ్వండి.
రాజుగారు ఇదే Prime9 లో అప్పుడు కుప్పంలో జరిగినటువంటి ఎలక్షన్లు జరిగే సందర్భంలో కూడా నేను కూడా లైవ్ లో ఉన్నాను, నేను కూడా డిబేట్కి వచ్చాను. అక్కడ ఓటర్లు ఎందుకు వస్తున్నారో తెలియదు, తమిళనాడు నుంచి తెలుగు కాదు, అడ్రస్లు చెప్పలేరు, ఎక్కడున్నారో తెలియదు, తమిళనాడు అడ్రస్లు చెప్పే ఓటర్లు వచ్చి ఓట్లు వేశారు. అవన్నీ పక్కన పెట్టేద్దామండి. కానీ ఇక్కడ ఒక్క విషయం ఏంటంటే, గతంలో 2019 నుంచి 2024 మధ్య జరిగిన దాష్టికాల గురించే మాట్లాడుకోవాలండి. అంతకుముందు కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, రాజశేఖర రెడ్డి గారు ప్రతిపక్ష నేతగా ఉన్నారు, Congress పార్టీ ఉంది, లేదా తెలుగుదేశం ఉంది, ఎన్నో బై ఎలక్షన్లు జరిగినాయండి. కాకపోతే 2019 2024 మధ్య జరిగినంత విధ్వంసం ఎక్కడా జరగలేదు. నేనేమంటాను, నామినేషన్లు వేసేదానికి దొంగతనంగా పోవాల్సిన పరిస్థితి. ఆడవాళ్ళు అయితే చీరలు చాటును పెట్టుకుని పోయారు, మగవాళ్ళు అయితే ఎవడో మామూలు నడుచుకుంటూ పోతే ఇంకోటి వచ్చి కాగితం ఇవ్వాలా. ఎంత ఘోరాలు చేశారు వీళ్ళు. రెండోది, ఇక్కడ ఇందాకనే కృష్ణాంజనేయులు గారు చెప్పారు, ఏముందండి ఒకవేళ వాళ్ళు గెలిస్తే ఇలా అంటారు, వాళ్ళు గెలిస్తే ఇలా కాదండి. ఇక్కడ ఎన్నిక జరిగిన ప్రతిసారి ఒక పార్టీ రావచ్చు, రాకపోవచ్చు. ముందు ప్రజాస్వామ్యం గెలవాలా. ఆల్రెడీ ప్రజాస్వామ్యం గెలిచేసింది అక్కడ, ప్రజలు గెలిచేశారు అక్కడ పులివెందుల్లో. ఇంకో విషయం ఏంటంటే, మాకు ఏం లేదు, అక్కడ గెలిస్తే ఎంత గెలవకపోతే ఎంత అండి పులివెందుల్లో. అది జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే తొడలు కొట్టడం, మీసాలు తిప్పడం, మా ఇలాకా అని చెప్పడం, 40 ఏళ్ళు మా అడ్డా అని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి గారి ప్రిస్టేజ్ ఏమో కానీ మాకు కాదు. అక్కడ స్థానికంగా ఉన్నటువంటి స్థానిక ఎలక్షన్ మేము ఎందుకు తీసుకుంటాం? ఎందుకంటే